Hi everyone, welcome back to our channel. ఈరోజు long frock cutting full video చూద్దాం. దీనికోసం ఇక్కడ నేను లాంగ్ ఫ్రాక్ కోసం 4 మీటర్స్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మన వైపు క్లోజ్డ్ ఉండేలాగా, ఆపోజిట్ వైపు ఓపెన్ ఉండేలాగా చూసుకొని క్లాత్ని వేసుకోవాలి. ఫస్ట్ నడుము లూజ్ ఎంతైతే ఉందో ఇప్పుడు ఆ లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచెస్ ఉంది. సో నేను ఇక్కడ 8.5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని 3 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. పొడవు వచ్చేసి 13 ఉందండి. 13కి మనం పై వైపున కుట్టు వేసుకోవడానికి, కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టు వేయడానికి కలిపి 14 తీసుకున్నాను. షోల్డర్ లెంత్ వచ్చేసి ఇక్కడ 7 ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే boat neck. So arm down కూడా 7 ఇంచెస్. 7 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం లైన్ అనేది డ్రా చేస్తాను. ఇక్కడ నేను 3 inches neck length, 3 inches, 4 inches neck length, 3 inches shoulder length తీసుకొని బ్యాక్ నెక్ వచ్చేసి 8.5 ఇంచెస్ తీసుకున్నాను. మనం పై వైపున ఏదైతే 3 ఇంచెస్ పెట్టుకున్నామో కింది వైపున కూడా అదే 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి బ్యాక్ నెక్ కట్ చేసుకోవడం కోసం. ఇక్కడ నేను రౌండ్ ఇస్తున్నానండి, బ్యాక్ నెక్ రౌండ్ ఇస్తున్నాను. రౌండ్ షేప్ ఇచ్చేసి ఏ విధంగా ఆ విధంగానే ఆర్మ్ డౌన్ కూడా రౌండ్ తీసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ తీసుకున్న ప్రకారం కట్ చేస్తున్నాను. షోల్డర్ లెంత్ మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే లైన్లో క్లాత్ కదలకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు back neck back part cut చేయడం అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్నే సేమ్ మెజర్మెంట్ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కూడా, ఎందుకంటే ఫ్రాక్కి బాడీ పార్ట్ కోసం తీసుకునేటప్పుడు ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఓపెన్ వైపు కట్ చేసుకోకూడదు. టూ సైడ్స్ కూడా క్లోజ్డే ఉండాలి క్లాత్. సో ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ యాస్టీస్ తీసుకున్నాను. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ ఉంది కాబట్టి కొంచెం ఖర్చు ఉంచుకుంటే ఫ్రీగా అడ్జస్టబుల్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి నెక్ లెంత్ 3 ఇంచెస్ తీసుకున్నాను, సేమ్ మన బ్యాక్ నెక్ ఎలా అయితే అలాగా. ఇక్కడ నేను కొంచెం మోడల్గా ఫ్రంట్ నెక్ డిజైన్ చేశాను కాబట్టి దానికోసం 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుండి మొత్తం ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. అక్కడ నుండి 3 ఇంచెస్ దగ్గర, 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ అనేది క్రాస్గా యాడ్ చేసి లైన్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు ఆ కర్వ్ ఉన్న దగ్గర రౌండ్ తీస్తున్నాను. కర్వ్ దగ్గర రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. అక్కడ కూడా మనకు నచ్చిన షేప్ అనేది ఇచ్చుకోవచ్చు, స్క్వేర్ అలా అయినా ఉంచుకోవచ్చు. సో నేను ఇక్కడ రౌండ్ తీస్తున్నాను. ఇప్పుడు ఏ విధంగా డ్రా చేసామో ఒకసారి చూసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ కోసం నేను ఇక్కడ ఈ ఫ్రాక్ బాడీ పార్ట్కి వచ్చేసి 8 ఇంచెస్ కదా మన మెజర్మెంట్ ప్రకారం, 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని దానికి అటువైపు ఇటువైపు 1 ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత పై పార్ట్ 4 ఇంచెస్ దగ్గర మళ్ళీ మార్క్ చేసుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా కర్వ్ తీస్తున్నానండి. మెజర్మెంట్ అంటే నేను అలా తీసేసాను, కాకపోతే ఇంకా డీటెయిల్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను ప్రిన్సెస్ కట్ గురించి. ఇప్పుడు చంకలోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ ముందు లోపలికి తీసుకోవాలి. మనం ఏ విధంగా డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ నెక్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఎవరైనా ఏ డ్రెస్సెస్కైనా కాటన్ are silk ఫ్రాక్స్కి ప్రిఫర్ చేసుకోవచ్చు, బ్లౌజెస్కి ప్రిఫర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది డిజైన్ నెక్ అనేది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రిన్సెస్ కట్ నేను ఓపెన్ చేయట్లేదు, స్టిచ్ చేసిన తర్వాత డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ అనేది వేస్తాను. సో అందుకని నేను ఓపెన్ చేయలేదు. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి 9.5 ఇంచ్ మెయిన్ తీసుకున్నాను, మెయిన్ మెజర్మెంట్. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాను. లూజ్ వచ్చేసి 6.5 ఇంచెస్. అక్కడ నుండి ఒక 3 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ ఎంతైతే ఉందో అంత మెజర్ చేసుకోవాలి. ఇక్కడైతే 8.5 ఇంచెస్ ఉంది. షోల్డర్ దగ్గర ఒక 2 ఇంచెస్ వరకు మనం మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ అనేది తీయాలండి హ్యాండ్కి. అప్పుడే మనకి స్టిచ్ చేసినప్పుడు నీట్గా ముడతలు లేకుండా ఉంటుంది. ఇక్కడ నేను హ్యాండ్కి కూడా చిన్న మోడల్ ఇస్తున్నాను. సో నేను 6 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి 2 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఏ మోడల్ అయితే పెడదాం అనుకున్నానో దాన్ని ఆ మోడల్ని డ్రా చేస్తున్నాను. రౌండ్గా ఇక్కడ హోల్ అనేది పెడదాం అనుకున్నాను. సో నేను అదే డ్రా చేశాను. ఇక్కడ హోల్ అనేది ఇక్కడ హోల్ పెట్టేసి తర్వాత హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి, లేదా బటన్స్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా కట్ చేద్దాం.
నీట్గా మనం మరీ ఎక్కువగా హోల్ పెట్టుకోకుండా కొంచెం చిన్నదిగా పెట్టుకుంటే మన స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఆ మిడిల్ పార్ట్లో మనకి థ్రెడ్స్ అనేవి వస్తాయి, బటన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ లైనింగ్ కట్ చేసిన క్లాత్ని మెయిన్ శారీలో బ్లౌజ్ పీస్ వస్తుంది కదా, సో నేను ఆ బ్లౌజ్ పీస్ని బాడీ పార్ట్కి తీసుకున్నాను. ఆ బ్లౌజ్ పీస్ ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద వేసి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా క్లోజ్డ్ ఉండే వైపుగానే వేసుకొని సేమ్ షేప్లో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి మనం కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది కంపల్సరీ ఉంచుకోవాలి. ఎందుకంటే మన స్టిచ్చింగ్ అప్పుడు అటు ఇటు కొంచెం ఏదైనా జరిగినా ఏదైనా అయినా అడ్జస్ట్మెంట్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది అలా కట్ చేస్తే. ఇప్పుడు నేను హ్యాండ్స్కి వచ్చేసి శారీలో క్లాత్ బార్డర్ ఉంది కాబట్టి నేను అదే ప్రిఫర్ చేశానండి. ఇక్కడ ఆ బార్డర్ వచ్చేలాగా బాగుంటుంది డిజైన్ చేస్తే అని చెప్పేసి నేను శారీలో క్లాత్ని హ్యాండ్స్కి తీసుకున్నాను.